పులిహోర చేసుకుని వెళ్ళండి. కొత్త వాళ్ళు ఆ ప్రదేశంలో కూర్చోండి ఆ స్థలంలో. కుంకుమ పట్టుకెళ్ళొద్దు, బొట్టు పెట్టుకొని లేవండి. పెట్టేసి తీసుకెళ్ళండి అమ్మా, పెట్టేసి నైవేద్యం పెట్టి తీసుకెళ్ళండి.
వాసన సందర్భంగా ఈరోజు మొదటి రోజు పాడ్యమి రోజు మా అమ్మవారి కన్యకాపరమేశ్వరిని బాలా త్రిపుర సుందరిగా అలంకరించున్నామండి. తెల్లవారుజామున 2 గంటలకే సుప్రభాత సేవ చేసి తదనంతరం అమ్మవారికి పంచామృతాలతోని పళ్ళరసాలతోని అభిషేకం చేశాం. అదేవిధంగా 108 సుహాసిని చేత గ్రామ ప్రదక్షిణ కింద కనక మహాలక్ష్మి గుడి దగ్గర ప్రారంభించి మా అమ్మవారి కన్యకా గుడి వరకు కూడా మేళతాళాలతోని తప్పిడిగుళ్ళతోని అమ్మవారికి ఊరేగింపుగా తీసుకొచ్చి వచ్చి పల్లకీ సేవ చేసి తదనంతరం అమ్మవారు అందరూ కూడా కలసంతో నీళ్లు అభిషేకం చేయడం జరిగింది. అమ్మవారి కోటి కుంకుమార్చన కార్యక్రమం చేస్తున్నాం. వచ్చిన మహిళల చేత కూడా ఉచితంగా కోటి కుంకుమార్చన కార్యక్రమం చేస్తున్నామండి. భక్తులందరూ పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకుంటాం కోరుతున్నాం. అదేవిధంగా రెండో రోజు మా అమ్మవారిని లలితాదేవి కింద, మూడో రోజు గాయత్రీదేవి కింద ఒక్కో రోజు ఒక అలంకరణ జరుగుతుందండి. 29వ తారీఖు సరస్వతి అలంకరణ అండి అమ్మవారిది. ఆ రోజు పిల్లలందరి చేత కూడా 1500 మంది పిల్లల చేత సరస్వతి పూజ అనే కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా మహాలక్ష్మి అవతారం 30 తారీఖు అండి. 30 తారీఖు మహాలక్ష్మి అవతారం కాబట్టి మా అమ్మవారు మహాలక్ష్మీదేవి కింద అలంకరించున్నామండి. అత్యంత నగదుతో అలంకరిస్తున్నాము. భక్తులందరూ ఇచ్చిన నగదుతోని బంగారంతో అమ్మవారు అలంకరించి ఆ రోజు 30 తారీఖు అమ్మ లక్ష్మీదేవి కింద అలంకరణ మీ అందరూ కూడా దర్శన భాగ్యం ఏర్పాటు చేస్తున్నామండి.